Mumbai Indians five time champions. కావాల్సింది ఐదుగురు ప్లేయర్లు. ఉన్నది లోయెస్ట్ పర్స్ రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు మాత్రమే. ఐదుగురిని లాగేశారు బేస్ ప్రైస్కి. అందులో స్టీల్ డీల్స్ ఉన్నాయి. సో ఆ తీసుకున్న ఐదుగురు ప్లేయర్స్ వాళ్ళ స్ట్రెంగ్స్ ఏంటి, అబిలిటీస్ ఏంటి, అలాగే లాస్ట్ ఇయర్ ఉన్న ఇష్యూస్ని ఎలా రెక్టిఫై చేశారు, ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, బ్యాకప్స్ ఎలా ఉన్నాయి, and more over like twenty twenty squad అలాగే ట్వంటీ ట్వంటీ సిక్స్ సిమిలారిటీస్ ఉన్నాయి. సో ఆ సిమిలారిటీస్ ఏంటి అనేది ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. Let's get started. Hi guys, welcome back to Man of Cricket. So ఎవరైతే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ కొట్టి స్టార్ట్ చేయండి. Okay, so first of all చూసుకుంటే లాస్ట్ ఇయర్ Mumbai Indians చూసుకుంటే సో క్వాలిఫైడ్ టూలో లాస్ అయ్యారు. యాజ్ యూజువల్గా స్లో స్టార్ట్, మళ్ళీ second half second innings second హాఫ్లో రెచ్చిపోయారు. సో వాళ్ళకున్న మెయిన్ వాళ్ళకున్న ఇష్యూస్ చూసుకుంటే లైక్ అవన్నీ ట్రేడెడ్ లైక్ ట్రేడర్లోనే లైక్ ఆక్షన్కి రాకముందే ఫిక్స్ చేసుకున్నారు. సో మెయిన్ వాళ్ళకున్న ఇష్యూస్ ఏంటి, లైక్ సమ్హౌ will jacks అనేది ప్రాపర్ ఫినిషర్గా వర్క్ అవడం లేదు. లైక్ వాళ్ళు మిడిల్ ఆర్డర్లో ట్రై చేశారు. So X like mainly like middle ఆర్డర్లో చూసుకుంటే కాంబినేషన్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. Like when so three Tilak and Surya ఉండగా లైక్ సమ్హౌ will jacks అనేది టాప్ ఆర్డర్లో వర్కౌట్ అవ్వడం లేదు, ఫినిషర్గా అంత పర్ఫార్మెన్స్ రావట్లేదు. సో వాళ్ళకున్న alternate option like Sherfane Rutherford. So Gujarat నుంచి రిటైన్ లైక్ ట్రేడెడ్ చేసి లాగేసుకున్నారు. And second most issue is like fast bowler. So third Indian fast bowler దగ్గర వాళ్ళకి ఇష్యూ ఉంది. సో దాన్ని రికవర్ చేయడానికి ఎల్ఎస్జి నుంచి శార్దూల్ ఠాకూర్ను లాగేశారు. అలాగే లాస్ట్ ఇష్యూ వచ్చేసరికి స్పిన్. సో స్పిన్ ఇష్యూ ఉంది. సో వాళ్ళు దానికి మయాంక్ మార్కండే. సో ఆక్షన్కు ముందే లైక్ ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ రెక్టిఫై చేసుకున్నారు. సో వాళ్ళు మెయిన్ ఆక్షన్ రావడానికి లైక్ ఆక్షన్లో పిక్స్ వచ్చేసరికి బ్యాకప్స్, అలాగే wicket keeper. So wicket keepers చూసుకుంటే వాళ్ళకు ఓన్లీ టూ వికెట్ కీపర్స్ మాత్రమే ఉన్నారు, like Ryan Rickelton and Robin Minz. So like wicket keepers issue ఉంది. సో వాళ్ళకు ఒక మంచి వికెట్ కీపర్ కావాలనుకున్నారు, ఫారెన్ వికెట్ కీపర్. సో అందుకే వాళ్ళు ఆక్షన్లోకి వచ్చారు. సో వాళ్ళు ఆక్షన్లో పిక్ చేసిన ప్లేయర్స్ చూసుకుంటే క్వింటన్ డీకాక్ వన్ క్రోర్ కొన్నారు. అలాగే Mohammad Izhar thirty lakhs, Danish Malewar thirty lakhs, Ankolekar thirty lakhs, Mayank Rawat thirty lakhs. ఇవి వాళ్ళు పిక్ చేసిన ప్లేయర్స్. ఇప్పుడు ఈచ్ ప్లేయర్ గురించి ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ వచ్చేసరికి Quinton de Kock. So Quinton de Kock వచ్చేసరికి వన్ క్రోర్కే కొన్నారు. స్టీల్ డీల్ స్టీల్ డీల్ అని చెప్పొచ్చు. సో క్వింటన్ డీకాక్ ఇనిషియల్గా ఆక్షన్లో ఉండాలనుకోలేదు.
సో బేస్ ప్రైస్ వచ్చేసరికి two crore, but Mumbai Indians అడిగేసరికి వన్ క్రోర్కు తగ్గించుకున్నారు. So every one like auction రూమ్లో ప్రతి ఒక్కరికి తెలుసు like Quinton de Kock Mumbai Indians primary target అని. బట్ ఎవరు బిడ్ చేయలేదు. I mean వాళ్ళ పర్స్ లైక్ గ్యాంబుల్ చేద్దామని ఎవ్వరు థింక్ కూడా చేయలేదు. అలాగే రీసెంట్ పర్ఫార్మెన్స్ చూసుకున్నా లైక్ సౌత్ మనకు ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా సిరీస్లో ఆక్షన్కు ముందు ఒక నైంటీ రన్స్ ఉంది. But like no one raise the paddle for Quinton de Kock. So Quinton de Kock అనేది స్టీల్ డీల్. సో ఆల్మోస్ట్ ఐపీఎల్లో చూసుకుంటే ఎక్స్పీరియన్స్ ఉంది, almost three thousand three hundred plus runs ఉన్నాయి. అలాగే overall across the globe every లీగ్లో లైక్ ఎవ్రీ లీగ్లో అనుభవం ఉంది. Even when it comes to Mumbai Indians, so Mumbai Indians two thousand nineteen twenty గెలవడానికి main one of the main pillar అని చెప్పొచ్చు. సో ట్వంటీ నైన్టీన్లో five hundred plus runs season ఉంది. అలాగే ట్వంటీలో కూడా five hundred plus runs season ఉంది. సో ఓవరాల్గా చూసుకుంటే ముంబై ముంబై ఇండియన్స్కు త్రీ సీజన్స్ ఆడాడు. అందులో థర్టీన్ హండ్రెడ్ ప్లస్ రన్స్ కొట్టాడు, టెన్ ఫిఫ్టీస్ ఉన్నాయి. Imagine how we perform in Mumbai Indians. అలాగే Quinton de Kock and Rohit Sharma అనేది beautiful beautiful opening pair. So somehow like అది వర్కౌట్ చేశారు, అది బ్యాక్ తెచ్చారు. Although Ryan Rickelton last year మంచిగా పర్ఫార్మెన్స్ చేసిన, so they are going with Quinton de Kock. Quinton de Kock వస్తా స్టీల్ డీల్. అలాగే రీసెంట్ ఫామ్ చూసుకున్న అద్భుతంగా ఉంది. అండ్ నెక్స్ట్ పిక్ వచ్చేసరికి మొహమ్మద్ ఇజార్. సో తిను వచ్చేసరికి left arm fast bowler, left arm medium pacer, అలాగే రైట్ హ్యాండెడ్ బ్యాట్మెన్. అండ్ తిను వచ్చేసరికి బీహార్ డొమెస్టిక్లో బీహార్ తరపున ఆడతాడు. అలాగే లాస్ట్ ఇయర్ చూసుకుంటే సిఎస్కే నెట్ బౌలర్గా ఉన్నాడు. వేరియేషన్స్ అనేది చాలా వేరియేషన్స్ ఉంటాయి. లైక్ కటర్స్, అలాగే స్పిన్, లైక్ స్వింగ్ ఉంటుంది, సీమ్ ఉంటుంది. And moreover like it's like backup అని చెప్పొచ్చు. లైక్ తిన్ను గ్రూమ్ చేయాలి. సో టాల్ ఉంటాడు, like left arm left arm variations అనేది చాలా మంది లైక్ ఇప్పుడు చూసుకుంటే స్క్వాడ్లో like left arm fast bowlers కొంచెం తక్కువ, లైక్ బ్యాకప్ కావాలి. సో అందుకు తీసుకున్నారు. So Mohammad Izhar is the one pick. Like domestic సర్క్యూట్లో మంచి wicket taker, like wicket taking ability చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. అండ్ నెక్స్ట్ ప్లేయర్ చూసుకుంటే స్టీల్ డీల్. సో యాక్చువల్గా Danish Malewar Malwar. So like scouting అనేది ఎంత బాగుంటుందంటే ఈ పిక్తో తెలుస్తుంది. సో డానిష్ మలేవర్ అంటే విదర్భ టీంకి ఆడతాడు. మంచి player, like consistent performer, like domestic సర్క్యూట్లో మంచి మంచి రన్స్ కొట్టాడు. సో ఏదైతే దులీప్ ట్రోఫీలో ఉందో, సో అక్కడ వచ్చేసరికి స్టార్టింగ్ లైక్ ఆరంగేటం ఇనిషియల్ మ్యాచ్లోనే డబల్ హండ్రెడ్ చేశాడు. సో ఏజ్ వచ్చేసరికి twenty one twenty one years మాత్రమే. లైక్ రైట్ హ్యాండర్ బ్యాట్మెన్, అలాగే లెగ్ బ్రేక్ బౌలింగ్ వేస్తాడు. వేరే లెవెల్ పిక్, మంచి pick. So Danish Malewar was the future అని చెప్పొచ్చు. మంచి టాలెంటెడ్ పర్సన్. లైక్ రీసెంట్గా చూసుకుంటే ఇంజురీ కన్సర్న్స్ వల్ల డొమెస్టిక్ సర్క్యూట్లో మ్యాచెస్ ఆడట్లేదు. సో అందువల్ల లైక్ ఏ టీం దృష్టిలో పడట్లేదు కానీ but like consistent performer, like ఆడిన ప్రతి ఇన్నింగ్స్లోనూ స్కోర్ చేస్తాడు. లైక్ అబిలిటీ ఉంది, లైక్ ఇన్నింగ్స్ హోల్డ్ చేసే అబిలిటీ ఉంది, అలాగే పేషెన్సీ ఉంది, లైక్ ఇన్నింగ్స్ బిల్డ్ చేయగల క్యాపబిలిటీ ఉంది, అలాగే hands on experience. Like if in case bowl కావాలంటే బౌల్ కూడా లెగ్ బ్రేక్ బౌల్ వేయగలరు. So Danish Malewar was the one pick like I'm more excited to see in the playing eleven somehow. Okay, and next pick వచ్చేసరికి Ankolekar. So this is also like one of the greatest pick అని చెప్పొచ్చు. సో అంకోలేకర్ చూసుకుంటే లైక్ ఏదైతే twenty nineteen under nineteen world cup జరుగుతుంది కదా, సో అక్కడ వచ్చేసరికి హైయెస్ట్ వికెట్ టేకర్, అలాగే మ్యాన్ ఆఫ్ మ్యాన్ ప్లే ఫైనల్లో వచ్చేసరికి player of the match. So left hander batsman, అలాగే లెఫ్ట్ ఆర్మ్ ఆర్థోడాక్స్ బౌలింగ్ వేస్తాడు, allrounder. So like even Mumbai Indians local player, మంచి టాలెంటెడ్ ప్లేయర్. లైక్ గ్రూమ్ చేస్తే like if in case Santner శాంట్నర్కు like backup like same skill set లాంటి batsman, like little bit batting plus wicket taking ability అనేది చాలా అంటే చాలా ఉంది. So Ankolekar is the one of the one like who like ఈ సీజన్లో చూసుకుంటే mostly like Danish Malewar or Ankolekar వీళ్ళిద్దరిలో ఒకరు గ్రూమ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది. అండ్ నెక్స్ట్ ప్లేయర్ చూసుకుంటే Mayank Rawat. So Mayank Rawat is like right handed batsman, అలాగే రైట్ ఆర్మ్ ఆఫ్ స్పిన్ వేస్తాడు. భయంకరమైన హిట్టర్, లైక్ మిడిల్ ఆర్డర్లో వచ్చి ఎక్స్ప్లోజివ్ ఇన్నింగ్స్ ఆడతాడు, బిగ్ బిగ్ హిట్స్ కొట్టగల క్యాపబిలిటీ ఉంది ప్లేయర్. లైక్ లైక్ అలాగే హ్యాండ్స్ లైక్ లైక్ ఇంపార్టెంట్ టైమ్స్లో వికెట్ తీయాలనుకుంటే వికెట్ తీసే క్యాపబిలిటీ ఉంది middle order batsman. Somehow like Naman Dhir లాంటి ఎక్స్ప్లోజివ్ బ్యాటర్ అని చెప్పొచ్చు ఇన్ సింపుల్గా. సో ఇవి ఓవరాల్గా వాళ్ళు పిక్ చేసుకున్న ప్లేయర్స్. నా సో ఇప్పుడు ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది అనేది చూద్దాం. సో Mumbai Indians playing eleven చూసుకుంటే so Quinton de Kock open the innings, అలాగే along with Rohit Sharma, Quinton and Rohit Sharma open చేస్తారు. సో నెంబర్ త్రీలో తిలక్ వర్మ, ఫోర్లో సూర్యకుమార్ యాదవ్, ఫైవ్లో షెర్ఫన్ రూథర్ఫోర్డ్, సిక్స్లో హార్దిక్ పాండ్యా, సెవెన్లో నమన్ ధీర్, ఎయిట్లో Deepak Chahar, nine Mitchell Santner, ten Trent Boult, eleven Jasprit Bumrah and impact ప్లేయర్గా మయాంక్ మార్కండే. సో ఇది వాళ్ళ ప్లేయింగ్ లెవెన్. అండ్ వీళ్ళకున్న బ్యాకప్ చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్వాడ్ కూడా వేద్దాం. సో వీళ్ళకున్న బ్యాకప్ చూసుకుంటే క్వింటన్ డీకాక్ ఎగ్జాక్ట్గా ర్యాన్ రికల్టన్ బ్యాకప్గా ఉన్నాడు.
So same like Quin Ryan Rickelton కూడా సేమ్ క్వింటన్ డికాక్ లాగానే బ్యాటింగ్ ఆడతాడు. Same skill set, wicket keeper, opener, batsman. So Quinton de Kock, Ryan Rickelton ఎలాగో ఉన్నాడు. రోహిత్ శర్మకు చూసుకుంటే డానిష్ మలవార్ అని చెప్పొచ్చు. అలాగే తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్ వీళ్ళకి బ్యాకప్స్ చూసుకుంటే వాళ్ళకున్న ఆప్షన్స్ లైక్ సమ్వేర్ అరౌండ్ ఎక్కడ ఉన్నా కూడా అక్కడ డానిష్ మలవార్ అని చెప్పొచ్చు. అండ్ షెర్ఫేన్ రూథర్ఫోర్డ్కు చూసుకుంటే will jacks ఒక ఆప్షన్ ఉంది. అలాగే Corbin Bosch, like Will Jacks or sir Corbin బాస్క్లో backup ఉంది. అలాగే హార్దిక్ పాండ్యాకు చూసుకున్న శార్దూల్ ఠాకూర్ డైరెక్ట్ ఉన్నాడు. అలాగే రాజ్ బావా ఉన్నాడు. అండ్ నమన్ ధీర్ చూసుకుంటే మయాంక్ రావత్ ఉన్నాడు. అలాగే వన్ మోర్ లైక్ మయాంక్ రావత్ ఉన్నాడు. అండ్ సింపుల్ టైమ్స్లో are Shardul Thakur కూడా బ్యాటింగ్ ప్లస్ బౌలింగ్ అబిలిటీ ఉంది. అలాగే దీపక్ చహర్కు చూసుకుంటే మయాంక్ లైక్ శార్దూల్ ఠాకూర్ ఉన్నాడు. అలాగే లెఫ్ట్ లైక్ మహమ్మద్ ఇజర్ కానీ ఆర్ ఇంకా ఎవరున్నారు, అశ్వని కుమార్ కానీ, సో వీళ్ళు ఉన్నారు. అలాగే ట్రెంట్ బోల్ట్ చూసుకుంటే, మిచెల్ శాంట్నర్ చూసుకుంటే అల్లా గజన్ఫర్ ఉన్నాడు. అలాగే ఇండియన్ సర్కిట్లో చూసుకుంటే డానియల్స్ లైక్ అలంగ్ అలా అంకులేకర్ ఉన్నాడు. అండ్ ట్రెంట్ బోల్ట్కు చూసుకుంటే, సో ట్రెంట్ బోల్ట్కు ఫారెన్లో అనేది I mean foreigners ఎవరు లేరు. బట్ ఇండియన్లో చూసుకుంటే Ashwani Kumar left arm spin, left arm fast bowler, అలాగే Mohammad Izhar left arm. So if in case Trent బోల్ట్కు బ్యాకప్గా వీళ్ళిద్దరని కన్సిడర్ చేయొచ్చు. జస్ప్రీత్ బుమ్రాకైనా లైక్ ఉన్న స్క్వాడ్లో లైక్ మొహమ్మద్ ఇజార్ కానీ లేదంటే అశ్విని కుమార్లో ఆర్ రఘు శర్మ, సో వీళ్ళలో ఒక బ్యాకప్ ఉంటారు. అలాగే మయాంక్ మార్కాండేకి చూసుకున్న సేమ్ లైక్ అంకోలేకర్ are Ankolekar అని చెప్పొచ్చు. సో అది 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 మాత్రమే ఉంది వాళ్ళకి ఆప్షన్. సో ఇది ఓవరాల్ స్క్వాడ్. అండ్ ఇక్కడ వీళ్ళకి ఇష్యూస్ చూసుకుంటే క్లియర్గా కనపడుతుంది. సో ఒక టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ లైక్ ఒక నోన్ లైక్ ఒక నోన్ టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ లేడు. సో అదొక issue. Like yeah sorry to forget, like Tilak Varma or Suryakumar Yadav ఎవరికైనా ఇష్యూ వస్తే వీళ్ళకి రాబిన్ మింజ్ ఉన్నాడు. So that should be fine. Like but opener like Rohit శర్మకు ఒక మంచి బ్యాకప్ లైక్ ఒక మంచి ఇండియన్ బ్యాకప్ ఉంటే సరిపోద్ది. Like Daniel Malewar was the only one option. Like one ఒక ఒక్క ఓపెనర్ ఉంటే కొంచెం ప్లస్ అయ్యేది. అలాగే స్పిన్ డిపార్ట్మెంట్లో ఇండియన్ స్పిన్ ఇండియన్ స్పిన్లో లైక్ మయాంక మార్కాండేకు ప్రాపర్ బ్యాకప్ లేదు. సో అది అది ఒక ఇష్యూ. సో ఆ టూ ఇష్యూస్ చూసుకుంటే ఓవరాల్ అనేది స్క్వాడ్ అనేది ఫ్యాబ్లస్ అంటే ఫ్యాబ్లస్ ఉంది. అండ్ నెక్స్ట్ కంపేర్ చూద్దాం. సో నెక్స్ట్ కంపేర్ చూసుకుంటే ట్వంటీ ట్వంటీ అలాగే twenty twenty six. So team A that is twenty twenty and team B that is.
Twenty twenty six. So అక్కడ చూసుకుంటే రోహిత్ శర్మ, క్వింటన్ డికాక్ ఇద్దరు same. So Ishan Kishan, Tilak Varma almost similar, I mean left hander batsmans, అలాగే కన్సిస్టెంట్గా పర్ఫార్మెన్స్ చేస్తారు. సో ఇద్దరు ఈక్వల్ అని చెప్పొచ్చు. అలాగే సూర్యకుమార్ యాదవ్ డిటో. అండ్ కీరన్ పోలార్డ్ ప్లేస్లో రొమే లైక్ షెర్ఫన్ రూథర్ఫోర్డ్. సో షెర్ఫన్ రూథర్ఫోర్డ్ కూడా ఫాస్ట్ బౌలింగ్ చేస్తాడు. అలాగే బిగ్ బిగ్ హిట్స్ కొట్టే క్యాపబిలిటీ ఉన్న ప్లేయర్. అలాగే హార్దిక్ పాండ్యా హార్దిక్ పాండ్యా అండ్ అక్కడ వచ్చేసరికి కృణాల్ పాండ్యా బ్యాటింగ్ ఆల్రౌండర్. అలాగే ఇక్కడ వచ్చేసరికి నమన్ నమన్ ధీర్ బ్యాటింగ్ ఆల్రౌండర్. అక్కడికి వచ్చేసరికి నాథన్ ఎలిస్ అండ్ ఇక్కడికి వచ్చేసరికి Mitchell Santner left arm spinner, like same Krunal Pandya లెక్క. అలాగే అక్కడ చూసుకుంటే రాహుల్ చాహర్, ఇక్కడ దీపక్ చాహర్. సో అక్కడ స్పిన్ కంట్రోల్ అయింది, ఇక్కడ దీపక్ చాహర్, ఇక్కడ ఫాస్ట్ బౌలింగ్ కంట్రోల్ అయింది. Trent Boult, Jasprit Bumrah. So ఇక్కడ మెయిన్ డిఫరెన్స్ కనపడుతుందంటే సో కోర్ అనేది ఆల్మోస్ట్ సేమ్గా ఉంది. Like six seven players almost సేమ్గా ఉన్నారు. సో డిఫరెంట్ ప్లేయర్స్ ఏవైనా ఉన్నా వాళ్ళంతా సిమిలర్ స్కిల్ సెట్ వాళ్ళే. ఇప్పుడు చూసుకుంటే రా రాహుల్ చాహర్కు like Rahul Chahar and Nathan Ellis, sorry Coulter Nile, వాళ్ళిద్దరూ ఒక కాంబో సేమ్. ఇక్కడ చూసుకుంటే మిచెల్ శాంట్నర్ అలాగే దీపక్ చాహర్ అది రికవర్ చేశారు. నమన్ ధీర్కు కృణాల్ పాండ్యా సేమ్. ఓవరాల్ చూసుకుంటే సిమిలారిటీస్ చాలా ఉన్నాయి. సో ట్వంటీ ట్వంటీ టీం చూసుకుంటే పీక్ పీక్ స్క్వాడ్. సో ఇప్పుడు ట్వంటీ ట్వంటీ సిక్స్లో అదే టీం అదేలాగా కనపడుతుంది. సో సిక్స్త్ కప్ లోడింగా కామెంట్లో మెన్షన్ చేసేయండి. అలాగే మీ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుందో కామెంట్లో చేసేయండి. That's it, that's all from this video. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tuned to Man of Cricket. Bye bye.